మహాభారతము ఉద్యోగపర్వం డెబ్భై ఐదవ అధ్యాయం. భీమసేనుడు ఆ విధంగా తన మనోప్రవృత్తికి విరుద్ధంగా కృష్ణ పరమాత్మతోటి నీవు సంధికి ప్రయత్నం చెయ్యము, చెయ్యాలి అని మాట్లాడటం చూసిన తరువాత కృష్ణ పరమాత్మ భీమసేనుణ్ణి ఉత్తేజపరుస్తున్నాడు. ఎన్నడూ లేనట్టు కొత్తగా మృదువుగా భీమసేనుడు పలికిన పలుకులు విని మహాబాహువైన శ్రీకృష్ణుడు నవ్వసాగాడు. భీమసేనుని మార్దవాన్ని కొండలోని చిన్నతనంలాగా, నిప్పులోని చల్లదనంలాగా భావించాడు శ్రీకృష్ణుడు. గాలి నిప్పును ఉద్దీపింపజేసినట్లుగా దయతో నిండిన భీమసేనుణ్ణి రెచ్చగొడుతూ కృష్ణుడిలా అంటున్నాడు. భీమసేన, ఇంతకు ముందెన్నడైనా నీవు హింసవైపే మొగ్గు చూపుతూ క్రూరులైన ధార్తరాష్ట్రులను చితకగొట్టాలని కోరుకుంటూ యుద్ధ ప్రసక్తినే చేసేవాడివి. రాత్రులలో నీవు నిద్రించటమూ లేదు, మేల్కొని ఉండటమూ లేదు, కునికిపాట్లు పడుతూ పడుకుంటున్నావు. అశాంతితో కోపంతో ఎప్పుడూ ఘోరంగా మాట్లాడేవాడివి. నిట్టూర్పులు విడుస్తూ నిప్పులాగా నీ కోపంతోనే నీవు తపించిపోయేవాడివి. పొగజూరిన నిప్పులాగా అశాంతి గప్పిన మనస్సుతో మెదిలేవాడివి. బరువు నెత్తికెత్తుకున్న బక్క మనిషిలాగా నిట్టూర్పులు విడుస్తూ ఒంటరిగా పడి ఉండేవాడివి. అందుకే ఆ విషయం తెలియని నిన్ను కొందరు పిచ్చివాడు అనుకునేవారు. ఏనుగు చెట్లను కూకటి వేళ్లతో పిగిలించి పాదాలతో నలగదొక్కినట్లు నీవు వేళ్లతో నేలను తాటిస్తూ పెద్దగా కేకలు వేస్తూ పరుగులు పెట్టేవాడివి. పాండుకుమారా, నీకు ఈ జనమంటే ఇష్టం లేదు. ఒంటరిగా కాలక్షేపం చేస్తూ ఉంటావు. పగలైనా రాత్రైనా ఎప్పుడూ ఎవరినీ అభినందించవు. ఉన్నట్టుండి నవ్వుతావు, ఒంటరిగా ఏడుస్తున్నట్టు కనిపిస్తావు. మోకాళ్ల మధ్య తలపెట్టుకుని కళ్ళు మూసుకుని ఎంతోసేపు అట్లాగే ఉండిపోతావు. మాటిమాటికి బొమ్మముడి వేస్తూ రెండు పెదవులను కొరికివేస్తూ కనిపిస్తూ ఉండేవాడివి. భీమసేన, ఇదంతా నీలోని కోపం చేయిస్తున్న పని. సూర్యుడు తెల్లవారగనే తూర్పు దిక్కున తన తేజస్సును ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ సాయంకాలంలో పడమటి దిక్కును చేరి మేరు పర్వతాన్ని చుట్టి వస్తాడు. ఈ నియమాన్ని ఎప్పుడూ దప్పడు. నేను కూడా అలాగే కోపిష్టి అయిన దుర్యోధనుడి దగ్గరికి పోయి నా గదతో చంపుతాను అని సత్యప్రమాణం చేస్తూ సోదరుల మధ్యలో మాట్లాడేవాడివి. అటువంటి నీ బుద్ధి ఇప్పుడు శాంతిపై నిలవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. సరిగా యుద్ధం చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు రణాభిలాష గలవారి మనస్సులు కూడా మారిపోయి దానికి భిన్నంగా ఆలోచిస్తాయి. భీమసేన, నీవు భయపడుతున్నట్లు కనిపిస్తోంది. పార్థ, బహుశా నీవు మేల్కొని ఉన్నప్పుడు, నిదురిస్తున్నప్పుడు కూడా విపరీత ఫలితాలనిచ్చే శకునాలనే చూస్తున్నావు. అందుకే కాబోలు శాంతిని సంధిని కోరుకుంటున్నావు.
అహో నపుంసకుడిలాగా నీవు ఇప్పుడు కొంచెం కూడా పౌరుషాన్ని నీలో గమనించలేకపోతున్నావు. ఏదో మోహం నిన్ను కప్పివేసింది, అందుకే నీ మనస్సు కలత పెడుతోంది. నీ హృదయం చలిస్తున్నది, నీ మనస్సు శిథిలమవుతోంది, నీ తొడలు పట్టేశాయి. అందుకే శాంతిని సంధిని కోరుకుంటున్నావు. మానవుని మనస్సు చంచలమైనది, గాలికి ఊగిసలాడే బూరుగుకాయ తొడిమలాగా మనసు ఊగిసలాడుతూ ఉంటుంది. గోవులు మానవుల భాష మాట్లాడినట్టు నీ బుద్ధి వికృతమై ఆలోచిస్తున్నది. ఇది పడవలు లేకుండా సముద్రంలో మునిగిన మనుష్యుల్లాగా పాండవుల మనస్సులను ఆలోచనలలో ముంచివేస్తున్నది. భీమసేన, పర్వతం చలించినట్లు ఈ నీ ప్రవర్తన నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. ఈ విధంగా మాట్లాడటం భీముడికి తగినది కాదు. వీరుడా, పూర్వం నీవు చేసిన పనులను తలచుకో. ఎటువంటి ఎటువంటి వంశంలో పుట్టావో గమనించు, విచారించవద్దు. వీరుడవై నిశ్చలంగా నీ పని నువ్వు చెయ్యి. అరిందమా, ఇప్పుడు నీలో కనిపిస్తున్న బలహీనత నీకు తగినది కాదు. తన పరాక్రమంతో సాధించని దానిని అనుభవించడానికి క్షత్రియుడు ఇష్టపడడు. పార్థ అని అన్నాడు. ఎందుకు ఎందుకన్నాడు ఈయన ఇక్కడ కృష్ణుడు భీముణ్ణి అంటే కుంతీదేవి కొడుకు కాబట్టి. అది పృథ అనేటువంటిది కుంతి యొక్క పేరు, మరో పేరు. ఆమె కొడుకు పార్థుడు. పార్థుడు అంటే జనరల్గా మనం అర్జునుణ్ణే అనుకుంటాము, కానీ కుంతీదేవి కొడుకులు అనే అర్థంలో అక్కడ వాడారు. కృష్ణ పరమాత్మ ఈ విధంగా అనగానే భీమసేనుడు ఇట్లా సమాధానమిచ్చాడు. శ్రీకృష్ణుడు ఆ విధంగా చెప్పిన తర్వాత నిత్యకోపి అసహనశీలి అయిన భీమసేనుడు మేలుజాతి గుర్రంలాగా మోరెత్తి మెల్లగా మాట్లాడనారంభించాడు. అచ్యుత, నేను ఒకటి చెయ్యాలనుకుంటుంటే నీవు మరొకటి అనుకుంటున్నావు. దాశార్హ, ఎప్పటి నుండో సన్నిహితంగా మసలుతున్నావు. నా గురించి నీకు బాగా తెలుసు. యుద్ధం అంటే నాకెంతో ఇష్టం. నా పరాక్రమం కూడా డంబం మాత్రం కాదు. కాకపోతే తెప్పతోడు లేకుండా లోతైన సరస్సులో ఈదులాడేవాడు దాని లోతు తెలుసుకొనలేనట్లు నన్ను నీవు అర్థం చేసుకొనటం లేదు. అందుకే తగని మాటలతో నన్ను ఆక్షేపిస్తున్నావు. మాధవ, ఈ భీమసేనుని గురించి తెలిసిన వాడెవడైనా సరే ఇప్పుడు నీవు మాట్లాడుతున్నట్టు నా గురించి అనుచితాలు అయోగ్యాలు అయిన మాటలు పలుకగలడా? కాబట్టి యదుకులనందన, నేను నా పౌరుషాన్ని గురించి బలాన్ని గురించి చెప్పవలసి వస్తోంది. మరెవ్వరూ నాకు సాటిరారు. తనను తాను పొగడుకోవటం, తన గురించి తానే చెప్పుకోవటం సర్వవిధాలా నీచమైన పనియే. కానీ నీవు నన్ను అధిక్షేపించి గాయపరిచావు కాబట్టి నా బలాన్ని నేనే చెప్పుకోవలసి వస్తుంది. కృష్ణ, నేలను నింగిని చూడు. ఈ ప్రజలందరూ వాటి మధ్య జీవిస్తున్నారు. అది అందరకు తల్లిదండ్రుల వంటివి.
అవి కదలనివి, అంతులేనివి, నిరాధారమైనవి కూడా. ఒకవేళ ఈ నేలా నింగి కోపించి శిలల్లాగా సంఘర్షించడం ప్రారంభిస్తే నేను చరాచర ప్రాణులతో సహా ఆ రెండింటినీ నా చేతులతో నిలువరించగలను. పెద్ద గడియలలాగా కనిపిస్తున్న నా బాహువుల మధ్యనున్న ఎడం గమనించు. వాటి మధ్యకు వచ్చి ప్రాణాలతో బయటపడగల వీరుడెవ్వడూ నా దృష్టికి రాలేదు. హిమవంతుడు, సముద్రుడు, వజ్రధారి అయిన ఇంద్రుడు ముగ్గురు తమ బలాలను సమీకరించుకుని వచ్చినా నాకు చిక్కిన వాడిని కాపాడలేరు. పాండవులకు ద్రోహం చేసి యుద్ధానికి ఎత్తి వచ్చిన సమస్త క్షత్రియులను కింద పడవేసి నా అరికాళ్లతో భూమిలోనికి తొక్కివేయగలను. అచ్యుత, నేను రాజులను ఓడించి లొంగదీసుకున్న విషయం, ఆ పరాక్రమం నీకు తెలియంది కాదు. జనార్దన, ఒకవేళ నా పరాక్రమం నీకు తెలియకపోతే భీకరంగా శత్రువులను మట్టుబెట్టే యుద్ధం ప్రారంభమైనప్పుడు ఉదయించే సూర్యతేజస్సు వంటి నా పరాక్రమాన్ని తెలుసుకొనగలుగుతావు. గాయాన్ని కెలికినట్టు నీ పరుషవాక్యాలతో నన్ను ఆక్షేపిస్తున్నావా? ఇప్పుడు నా బుద్ధికి తోచినట్లు చెబుతున్నాను. వాస్తవంగా అంతకన్నా ఎక్కువగానే నన్ను భావించుకో. భీకరమైన యుద్ధం జరుగుతుంటే అందరినీ నరికి వేసే రోజు నేనంటే ఏమిటో నీవు చూడగలవు. భీకర యుద్ధంలో క్రోధంతో నేను ఏనుగులను, రథికులను, అశ్వికులను, క్షత్రియ శ్రేష్ఠులైన నరులను ఎగురగొట్టి కింద పడవేసి ఏరి ఏరి గొప్పవారినందరినీ సంహరించటం నీవు, ఈ ప్రజలు అందరూ చూస్తారు. నా ఎముకల సారం తరిగిపోవడమూ లేదు, నా మనస్సు చలించడమూ లేదు. లోకమంతా కోపంతో చుట్టుముట్టినా నాకు భయం లేదు. కానీ మధుసూదన, నేను శాంతిని గురించి మాట్లాడడం నా మంచితనానికి సంబంధించినది. దయతో సమస్త క్లేశాలను సహించగలను. మా కారణంగా భరత వినాశనం జరగకూడదు అని పలికిన శ్రీకృష్ణుణ్ణి పలికిన భీముణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా ఓదారుస్తున్నాడో అది డెబ్భై ఏడవ అధ్యాయంలో, దానిని రేపు మనం చదువుకుందాం.